వికారాబాద్ జిల్లా తాండూరులో నాపరాయి పరిశ్రమ అభివృద్ధికి అన్ని విధాల తోడ్పాటు అందించడం జరుగుతుందని MLA బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం తాండూరు పట్టణంలో తాండూరు స్టోన్ మర్చెంట్స్, తాండూరు మండల క్వారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ల నూతన ఇన్స్టాలేషన్ సెరమనీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తాండూరు స్టోన్ మర్చెంట్స్, మండల క్వారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు నయీమాఫు, అబ్దుల్ రాఫులతో పాటు నూతన కార్యవర్గాన్ని ఎన్నికల అధికారులు తిప్పయ్య, బసనప్పలు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA మనోహర్ రెడ్డి మాట్లాడుతూ నాపరాయి పరిశ్రమపై వేలాది మంది ఆధారపడి ఉన్నారని, వారికి అన్ని విధాలా అండగా ఉంటామని స్పష్టం చేశారు.
ఉన్నాను. ఒక మంచి ఈ రోజు నాకు ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. తప్పకుండా మీ సహకారంతోనే ఇండస్ట్రీని ఒక మంచి ఇండస్ట్రీస్ గా తయారు చేసుకుంటా. అన్ని విధాల నా వంతు నేను MLA గా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని విధాల ఈ ఇండస్ట్రీస్ కు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ రోడ్ ఒకటి ఉన్నది, మూడు నాలుగు ఎకరాలు ఎప్పటి నుంచో వాళ్ళు ఆటో పార్క్ కోసం అని ఆటో ఆటో నగర్ కోసం చాలా రోజులు తీసుకున్నారు. వాళ్ళకు కూడా కంప్లీట్ ల్యాండ్ అలాట్మెంట్ అయిపోయింది. అదంతా కూడా ఆటో నగర్ కూడా మొత్తం అక్కడిక్కడ లేకుండా షిఫ్ట్ చేద్దాం. ఇంకొకటి లారీ స్టాండ్ ఉన్నది. ఇంతకుముందు మీరందరూ కూడా షాపు పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఉండే దాన్ని చాలా తగ్గించి పది లక్షల రూపాయలకి ఒక షాప్ వరకు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారితో చెప్పిన, అయ్యా మా బుండెస్పేట దుగ్గిపేట వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఖచ్చితంగా నీకు పద్దెనిమిది ఇరవై లక్షలు అంటే మా వాడు కట్టలేరు, నువ్వు ఇంకా పది లక్షల వరకు చేయంటే దాన్ని పై పది లక్షల వరకే ఫిక్సేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప- మీరందరూ కూడా లారీ స్టాండ్ కూడా బయటకు తీసుకొచ్చి తాండూరు డెవలప్మెంట్ కు మనం అందరం కూడా వారితో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం. మన అసోసియేషన్ వాళ్ళకి ఆ బాధ్యత అప్పచెప్తాం. వారితో కూడా ఒక మీటింగ్ పెట్టించి ఆ లారీ స్టాండ్ కూడా ఊరు బయటకు పంపించి తాండూరు అభివృద్ధికి మీ అందరి సహకారం కావాలా, ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా తాండూరుని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ని ఖచ్చితంగా గౌరవ మంత్రి గారి దగ్గర తీసుకెళ్దాం. సెంట్రల్ మినిస్టర్ అని చెప్పారు. ఖచ్చితంగా రేపు సెంట్రల్ మినిస్టర్ కూడా జనవరి పద్దెనిమిది తారీఖు నాడు మన దగ్గరికి తాండూరుకు జినుగుర్తికే వస్తా ఉన్నాడు. అక్కడ ఏకలవ్య ప్రాజెక్ట్ అని చెప్పి ఒకటి ఉన్నది, అక్కడికి కిషన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు, నితిన్ గడ్కరీ గారు వస్తా ఉన్నారు. మీరు ఒక మెమోరాండం తయారు చేసుకుంటా ఖచ్చితంగా నేను మీకు టైం ఇప్పిస్తా, కిషన్ రెడ్డి గారితో కూడా ఆ రోజు మాట్లాడిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ రోజు ఒక మంచి ప్రోగ్రామ్ లో నన్ను.